ఇదిగోండి కాయలు, పొట్టకాయలు కోసుకుంటున్నాను. హాయ్ అండి, నమస్తే. నేను భోగాజ్ మండి అండి. అందంగా మొక్కలు పెంచుకోవాలి, ఆనందంగా ఉండాలండి. ఇది పొట్లకాయ. ఇదిగోండి, ఈజీగా కోసుకోవచ్చు ఇట్లా.
ఎంత హైట్ ఉందో చూపి ఇలా పెట్టి.
ఇదండి, నాకన్నా కొంచెం తగ్గుద్ది అంతే. జంటల కాయలండి, జంటలు జంటలు అన్నా కదా, జంటల కాయలు అన్నా కదా. ఇదిగోండి జంటలు చూసారా? జంట అన్ని జంటలేనండి. రెండేసి కాయలు రెండేసి కాయలు వస్తాయి. జంటలు అండి, జంటలు అన్నా కదా, రెండేసి ఒక్కసారి వస్తాయండి. ఒక్కొక్కటేమో ఒక రెండో పెరిగేటప్పుడు ఒకటి పోద్ది. ఇదిగోండి జంటలు. చిక్కుడుకాయలు కోసుకుంటున్నా. మన ఊరు వెళ్తాం వలన మొత్తం ఎండిపోయింది. ఇదిగోండి చిక్కుడుకాయలు. ఇవి మన తమిళనాడు ఇత్తనం అండి. ఇది తమిళనాడు ఇత్తనం, తమకాయలాగా ఉండయి కానీ ఇత్తనాలు మట్టుకు లేవు, చిన్నగా ఉండయి. కాయ దగ్గర ఇత్తనం లేదు. అటు మళ్ళీ ఏదో ఒక మొక్కలు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు చెట్లు, టమాటాలు, వంగలు, మళ్ళీ కొత్త మొక్కలు కూడా పెట్టేసుకోండి. ఎందుకంటే కరోనా అంటున్నారు కదా, కరోనా అంటున్నారు కదా, మనం ఇప్పుడు ఈ చెట్లు పెట్టుకుంటే మన కూరగాయలు కొంటే.
ఇటు వెళ్తున్నావా? రండి చూడండి మీరు కూడా. ఇవన్నీ పెద్ద కాయలు అండి ఇక్కడ. ఇవి తమ్మకాయలు లాగానే ఉండయి. కొన్ని అయితే చాలు కూర అయిపోతాయి. అంత పెద్దగా ఉండయి కదా, పెద్ద పెద్దగా ఉండయి. కరోనా ఎక్కువైపోయింది అనుకోండి, మనం మన దొడ్లో ఉంటే మనం కోసుకుని గబగబా వండుకోవచ్చు కదా. అందుకని చెట్లు పెట్టుకోండి, మళ్ళీ అందరూ పెట్టుకోండి. చెట్లు పెట్టుకుంటే మన జోలికి ఆక్సిజన్ చెట్లు అవన్నీ ఉంటాయి, ఉండాలి కదా, ఉంటాయి కదా. అన్నీ పెట్టుకోండి, మొక్కలు పెట్టుకోవాలి అసలు. పెద్ద పెద్ద సన్న ఇత్తనం, అల్లిత్తనం కాదు ఇది. ఇంటికి 5-6 కాయలు ఉన్నాయి. 2-3 గుత్తులు అనుకో, ఇంత పెద్ద కాయలు కదా. కాకపోతే ఇత్తనాలు లేవు కానీ మన ఇక్కడ కాసే కాయలు ఇత్తనాలు ఉంటాయి. హార్వెస్ట్ చూస్తే నాకు నేను కూడా అందరూ హార్వెస్ట్లు పెట్టుకున్నా యూట్యూబ్లో అన్నీ నేను హార్వెస్ట్లే చూస్తా. ఎవరెట్ట చేస్తున్నారా, ఎవరెట్ట చేస్తున్నారా, ఎవరెట్ట కోసుకుంటున్నారు అని. ఎన్ని రకాలంటే ఈ చిక్కుడుకాయలు కూడా చాలా రకాలు ఉన్నాయి. చిక్కుడుకాయలు చాకలు ఉంది, చాకలు అదే ఎన్ని కాయలు కాస్తున్నాయి అని బుట్టలు బుట్టలు వస్తున్నాయి, బుట్టలు బుట్టలు వస్తున్నాయి చక్కగా. ఇవాళ ఇట్లా ఉందనుకో రేపు ముగ్గిపోతుంది, ఇట్లా ఉందనుకో రేపు ముగ్గిపోతున్నాయి అన్నమాట. ఇగో ఇంత పెద్ద కాయలు కదా అన్నీ. ఇగో జంటలు జంటల కాయలే చూడు, ఇగో జంట, అన్ని జంటలు జంటల కాయలే ఉంటున్నాయి. ఇగో జంట, జంట జంట కాయలు అన్నీ. నా దొడ్లో పొట్టకాయలే కాదు, అన్ని జంటలు వస్తున్నాయి. కుర్చీలో కూర్చునేదాన్ని మళ్ళీ ఇందాక కూడా ఇటే కూర్చున్నా. ఇగోండి నేను కోసేసుకున్నాను చిక్కుడుకాయలు. ఎండిపోయినవి కూడా తీస్తున్నానండి. చాలామంది అడుగుతున్నారు కదా సీడ్స్, అందుకని తీస్తున్నాను. ఈ పెద్ద పెద్ద కాయలు కదా, ఇది చూసారా జానకాయ ఉంది, జానకాయ ఉంది చూసారా, జానకాయ ఉంది. పెద్ద పెద్ద కాయలు కదా.
ఇది జంబో చిక్కుడు అండి. ఇది పెద్ద చిక్కుడు, జంబో చిక్కుడు ఇది. ఇది ఎంత పెద్ద చిక్కుళ్ళు ఇదండి మామూలు ఇవి. కానీ టేస్ట్ ఇదే బాగుంటుంది. ఇదే గింజ నిండుగా ఉంటుంది. ఇది చాలా తక్కువ గింజ ఉంటుంది, ఇది ఎక్కువ గింజ ఉంటుంది, నిండుగా ఉంటుంది. ఇవే బాగుంటాయండి. ఇగోండి పట్టకాయలు చూసారా? పట్టకాయలు నా హార్వెస్ట్ చూసారా? ఇంత పట్టకాయ మీటర్ పట్టకాయ ఉందండి మీటర్ పైన. అందరు మొక్కలు పెట్టుకోండి. ఇప్పుడు కరోనా అంట, కరోనా అంట వస్తుందంట. అందరు రెడీ చేసుకుని టమాటా నారు పోసుకోండి. టమాటాలు రెండు ఇప్పేసి నారు పోసుకుని మళ్ళీ వంకాయలు మొక్కలు ఉంటాయి అనుకోండి, మళ్ళీ నారు కూడా ఎక్కడో అక్కర్లా, మీ దగ్గర ఉంటే సరే, లేకపోతే ముదిరికాయలు తెచ్చుకుని మార్కెట్లో కానీ రైతు బజార్ దగ్గర బాగా దొరుకుతాయి, అక్కడ విత్తనాలు తెచ్చుకుని వేసేసుకోండి. నేను నా నారు రెడీ అయిపోయింది. నేను పెట్టేసుకున్నాను, మొక్కలు కూడా పెట్టేసుకున్నాను. టమాటా నారు, వంకాయ నారు పెట్టుకున్నానండి. ఇప్పుడు పెట్టుకున్నా అయితే ఉండాకనే పచ్చిమిరపలు అవన్నీ ఉన్నాయి. ఉండా కానీ మనం ఇప్పుడు కోసుకోవాలండి. ఆకుకూరలు కూడా వేసుకోండి, ఆకుకూరలు చల్లుకోండి. 10 రోజుల్లోనే వచ్చేస్తాయి కదా, 15 రోజులకి ఆకుకూరలు రెడీ అయిపోతాయి, అన్నీ రెడీ అయిపోతాయి కదా. నేను ఇప్పుడు మా కుండీలు కూడా రెడీ చేసుకున్నాను. కుండీలు రెడీ చేసుకుని అన్నీ కోసుకుంటున్నాను అండి. చూడండి, ఈ హార్వెస్ట్ మీకు నచ్చిందా? ఈ ఎండికాయలు కూడా కోసానండి. ఏ నైటు గిల్లేస్తున్నాయండి అన్నీ. నైటు చాలా చిక్కుడుకాయలు తెల్లారిపాటు చూస్తుంటే ఉంటల్లా చిక్కుడుకాయలు కోసేసుకుని తినేస్తున్నాయి ఏయో. అందుకని అన్నీ మరి మనం కూడా జాగ్రత్త పడాలి కదా. అన్నీ పెట్టుకుందాము, కోసుకుందాము ఆరోగ్యంగా. మన ఇంట్లో పంట అనుకోండి, మనం ఆరోగ్యంగా ఉండొచ్చు కదా, తినొచ్చు, ఎక్కడికల్లా కూడా పైన రావచ్చు, కోసేసుకోవచ్చు, వండేసుకోవచ్చు. అందుకని ఇట్లా మీరు కూడా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పట్టు విత్తనాలు కూడా పెట్టుకోవచ్చు అండి. పట్టుకాయలు బాగా కాస్తాయి. పట్టుకాయలు ఎప్పుడు కాస్తానే ఉంటాయి, సీజన్ ఏం కాదు పట్టుకాయకి. పట్టుకాయలు నేను పెట్టుకున్నాను. చిన్న చిన్న పట్టుకాయలు ఉంటాయి చూసారా, చిట్టి పట్టుకాయలు అసలు ఎంత టేస్ట్ అనండి. మీడియం కాకుండా బాగా జానంత ఉంటాయి, కొద్దిగా అంత బాగుంటాయి. గ్రీన్ కాయలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి పట్టుకాయ. ఈ తెల్లకాయ కన్నా గ్రీన్ కాయ అనుకోండి ఎంత బాగుంటుందో. ఇదేనండి ఈ హార్వెస్ట్ కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పనిసరిగా. బాయ్.